పొలంనేర్ ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో శనివారం సాయంత్రం జరిగిన ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమానికి శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా కళాశాల సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం తెలియజేశారు అనంతరం జరిగిన కార్యక్రమాల్లో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు విద్యా వ్యవస్థలో మార్పులతో పాటు అవకాశాలను సృష్టించిన ఘనత ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబుకే దక్కుతుందన్నారు నేడు దేశ విదేశాలలో తెలుగు విద్యార్థులు గొప్ప స్థానాల్లో రాణిస్తున్నారంటే ఆనాడు చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలేనన్నారు సాంకేతిక విద్యకు పెద్దపీట వేసి విద్యార్థులకు అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు స్థానిక పాలిటెక్ కళాశాలలో అదనపు బ్లాక్ ఏర్పాటుకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేయించామని అయితే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ పనులు ముందుకు సాగలేదన్నారు ప్రస్తుతం ఆ పనులకు తిరిగి శ్రీకారం చుట్టామని అయితే పదకొండు పాయింట్ యాభై కోట్ల ఖర్చు చేయాల్సి వస్తుందన్నారు అనంతరం కళాశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు మరియు వివిధ ప్రాంతాల్లో ప్లేస్మెంట్ సాధించిన విద్యార్థినులకు ఆయన ధృవపత్రాలను బహుమతులను అందజేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ బెహ్రా శ్రీనివాస్ హెచ్ఓడి మొహమ్మద్

and igniting love, thought and enlightenment. సమాజ సేవలు విద్యాభివృద్ధిలో యువత సాధికారతలో పరమునీరు సర్వతో ముఖాభివృద్ధిలో నిరంతరం ముందుండి పనిచేస్తూ ప్రజల సంక్షేమం కోసం అసలు దిశలో కృషి చేస్తున్నాం పలంగేరు శాసనసభ గౌరవ ఎమ్మెల్యే శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి మా కళాశాల యాజమాన్యం అధ్యాపకులు సిబ్బంది మరియు విద్యార్థులందరి తరపున హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం మా కళాశాల వార్షికోత్సవం మరియు జామవర్జీ వస్తే ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీ నాయకత్వం మార్గదర్శకత్వం మరియు సేవ స్ఫూర్తి మాకు మరియు మా విద్యార్థులకు గొప్ప ప్రేరణగా నిలుస్తాయి మీరు ఈ వేడుకలో పాల్గొనడం మాకు మరింత ఉత్తేజాన్ని ఇస్తుంది సార్ మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు పట్టణంలోని ప్రతి ఒక్కరికి వారు సుపరిచితులు అంతేకాకుండా అన్నగారికి మా కళాశాల చాలా రుణపడి ఉన్నది ఎందుకంటే గతంలో మీరు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అదనపు భవనాల కొరకు శంకుస్థాపన చేసి ఉన్నారు అయితే ప్రభుత్వం మారడం వలన అది కార్యరూపం కావసలేదు

आई एक्सटेंड ए वार्म वेलकम टू आवर रिस्पेक्टेड प्रिंसिपल डॉक्टर बहरा सेवा सर ऑन द स्टेज आई रिक्वेस्ट टू प्रेसाइड ओवर टुडेस इवेंट आई नाउ रिक्वेस्ट इनवाइट कुमारी एल चन्दन साई ट्रिपल ई फाइनली ए द स्टूडेंट रिप्रेजेंटेटिव ऑन टू द डायस आई इनवाइट कुमारी पी बबीता ट्रिपल ई फाइनली Uh, will present a bouquet to our student representative the annual day is not just an event it is reflection of our college vision dedication and relentless efforts of our students and staff throughout the కుమార్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల స్థాపించి ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు డే నిర్వహించుకుంటున్నాం ఈ సందర్భంగా ఈ కళాశాలలో పూర్వ విద్యార్థులు ఇక్కడ చదువుకున్న వాళ్ళకి స్టాఫ్ అందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు విద్యారంగంలో మొట్టమొదటగా ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేందమూరి తారక రామారావు గారు మహిళలందరినీ కూడా ఆర్థిక పరంగా సామాజిక పరంగా విద్యా పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఒక ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ చిత్తూరు జిల్లాలో ఒక మారుమూలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఆనాడు ఆయన తీసుకురావడం దాన్ని పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసే దిశలో డాక్టర్ సుభాయ్ గారు కావచ్చు మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు పలమనేరులో పలమనేరు పట్టణానికే పలమనేరు నియోజకవర్గానికి ఒక తలమానికంగా బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో ఒక మంచి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఇక్కడికి వచ్చిందంటే నిజంగా కూడా వారు చేసుకున్నటువంటి ఆనాడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పూర్తిగా కూడా సాంకేతిక పరంగా తీసుకు ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన గతంలో జిల్లాలోనే ఒకే ఇంజనీరింగ్ కళాశాల ఉండేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు దాదాపు ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం ప్రపంచ దేశాల్లో ఎక్కడో మారుమూలు ఉన్నటువంటి దేశాలకు వెళ్ళిన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులు ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక మంచి పొజిషన్ లో మంచి ఆపర్చునిటీస్తో మంచి అవకాశాలతో అక్కడ ఉన్నారంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం అని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఈ యొక్క కళాశాల ద్వారా ఇప్పుడే చూసాం ప్రిన్సిపాల్ గారు ఈ కళాశాలకు సంబంధించినటువంటి రిపోర్ట్ చెప్పడం మీ రిప్రజెంటేటివ్ కూడా అమ్మాయి చాలా చక్కగా విషయాలన్నీ కూడా చెప్పడం చూసాం ఈ యొక్క ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో వంద శాతం ఈరోజు జాబ్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సెలెక్ట్ కావడం అనేది నిజంగా కూడా చాలా ప్రత్యేకంగా మన ఒక ప్రత్యేకత ఉంది నియోజకవర్గం ఈ ప్రాంతం అటు చెన్నై కానీ ఇటు బెంగళూరు కానీ అటు దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఈరోజు పూర్తిగా కూడా కనెక్టివిటీ పెరుగుతూ ఉంది ఈరోజు మనం బెంగళూరుకి వెళ్ళాలంటే దాదాపు రెండు రెండల్లోనే మనం హుస్ఫోట చేయని పరిస్థితి ఉంది ఈరోజు కొత్త కొత్తగా కూడా మన చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే కూడా ఇక్కడి నుంచి వస్తూ ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి తొమ్మిది నెలల్లోనే పెట్టుబడులు ఆకర్షించడానికి ఐటీ సెక్టర్లో లోకేష్ గారు పెట్టుబడులు ఆకర్షించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకున్నారు దాంట్లో భాగంగానే అతి తక్కువ కాలంలో ఎందుకంటే గతంలో రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి మనకున్నటువంటి కూడా వదిలి మనం బయట వస్తే నైసర్గికంగా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉండేటువంటి రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం ఎందుకంటే కోస్టల్ కనెక్టివిటీ దాదాపు తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్లు అతి ఎక్కువ భారతదేశంలో కోస్టల్ కనెక్ట్ కనెక్టివిటీ ఉండేటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది అదేవిధంగా వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఈ యొక్క ద్వారా ఎక్కువ పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో కార్యాచరణ భవిష్యత్తు గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది గడచిన ఐదు సంవత్సరాల్లో పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి పెట్టుబడులు పెట్టడానికే ఒక భయానకమైనటువంటి పరిస్థితి కలిగినటువంటి దాన్ని అధిగమించి ఈ సంవత్సరం దాదాపు అరవై వేల కోట్ల పెట్టుబడులు సాధించారంటే అది చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతోనే ఈరోజు ఉన్నాయని పంతొమ్మిది రాష్ట్ర ఉద్యోగాల తర్వాత ఎన్నో పెట్టుబడులు తీసుకురావడం జరిగింది ఈరోజు బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఇక్కడ పార్టీ చదువుకుంటే ఈ రాష్ట్రంలో మనకు ఉపాధి అవకాశాలు పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ పైన ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొస్తా ఇప్పుడు మనం తిరుపతి ఎయిర్పోర్ట్ పక్కన ఎలక్ట్రానిక్ మ్యానుఫాక్చరింగ్ క్లస్టర్ వన్ అండ్ క్లస్టర్ టూ రెండు తీసుకొచ్చాం గడచిన ఐదు సంవత్సరాల్లో ఆ రెండు క్లస్టర్లో వచ్చినటువంటి పెట్టుబడులు కూడా ఖాళీ అయినటువంటి పరిస్థితి ఇదే జిల్లాలో రిలయన్స్ ఇండస్ట్రీని కూడా గతంలో ల్యాండ్ మానిస్తే ఆ ఇండస్ట్రీ కూడా ఈ జిల్లా వదిలిపెట్టిపోయేటువంటి పరిస్థితి గతంలో జరిగింది ఎక్కడో కాదు ఈ రాష్ట్రంలో అతి పెద్ద ట్యాక్స్ పేయర్ ఏదైతే అమరాజా బ్యాటరీస్ ఉన్నాయో అమరాజా ఇండస్ట్రీస్ ఉన్నాయో మన చిత్తూరు దగ్గరనే ఉన్నాయి అటువంటి పెద్ద ఇండస్ట్రీ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో పుట్టినటువంటి వాళ్ళు పెట్టాలనే ఆలోచన ఉన్నా అక్కడ పెట్టే పరిస్థితి లేకుండా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ ప్రభుత్వంలో వెళ్ళాయి అంటే పెట్టుబడులు ఆకర్షించడానికి ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో పాలకులు చర్యలు తీసుకుంటేనే ఆ నమ్మకం కలిగిస్తే ఆ కార్యక్రమాలు జరుగుతాయి ఒక్కసారి పెట్టుబడిదారులు భయపడితే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాలేకపోతే పెట్టుబడి లేకపోతే చదువుకున్నటువంటి మీలాంటి విద్యార్థులందరికీ కూడా ఉపాధి అవకాశాలు పోయేటువంటి అవకాశాలు ఉంటాయనేటువంటి విషయం కోసమే ఈ సందర్భంగా మీ చిత్ర ప్రయత్నం చేస్తున్నా అదే కాకుండా ఈ రోజు సీడ్ యాప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది దాని ద్వారా మీకు సాంకేతిక పరంగా టెక్నికల్ గా మిమ్మల్ని ఇంప్రూవ్ చేయడానికి ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయో దానికి కావలసినటువంటి టెక్నికల్ గా సామర్థ్యం కలిగించే విధంగా వాళ్లకు దానిపైన ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతా ఉంది జనరేషన్ కానీ ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ కానీ అవి రెండు కూడా ఆ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాయి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతోంది ఉంది గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఇరవై రెండు నెలలు మాత్రమే మంత్రిగా పనిచేశాను ఆ రోజే ఇంత మంచి కాలేజ్ మనకి ఇక్కడ ఉందని ఇక్కడ అడిషనల్ గా తొమ్మిది కోట్ల రూపాయలతో ఒక పూర్తి స్థాయిలో ఒక సపరేట్ బ్లాక్ బ్లాక్ ఆ రోజు మనం ఆ కార్యక్రమం కోసం శాంక్షన్ చేసి తీసుకొస్తే శాంక్షన్ అయిన తర్వాత టెండర్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఫౌండేషన్ వేస్తే గడచిన ప్రభుత్వంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయాయి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ కార్యక్రమాన్ని మళ్ళీ కూడా తీసుకోవడం ఇప్పుడే మీ కాలేజీకి వచ్చినప్పుడు లోపలే మీ యొక్క టెక్నికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ తో కూడా ఇక్కడ నుంచి మాట్లాడడం జరిగింది కూడా చెప్పడం జరిగింది మళ్ళీ దాన్ని పదకొండున్నర కోట్ల రూపాయలు రివైజ్ చేసి పంపించడం జరిగింది దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ తెలుసుకోగలిగితే ఈ ప్రాంతంలో నిలబడి పదమారు ఒకటే కాదు కానీ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఉండే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పాలిటెక్నిక్ లో చదువుకుంటే అందరికీ కూడా మంచి ఉపాధి అవకాశాలు మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉందనే ఆలోచనతోని కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదే విధంగా ప్రధానంగా అప్పుడే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఇక్కడ కొంత మీకు రాగునీటికి అని వాడుకోవడానికి నీటికి సంబంధించినటువంటి సమస్య కూడా ఉందని కూడా చెప్పడం జరిగింది దాన్ని కూడా పూర్తి స్థాయిలో చేయడానికి ఎందుకంటే ఈరోజు మనకు ఉన్నటువంటి సోర్సెస్ అన్ని కూడా డ్రై అయిపోతా ఉన్నాయి మనం మెట్ర ప్రాంతంలో ఉన్నా దీనికి సంబంధించి అంద్రీ నియవానికి సంబంధించి మరి నేను మొట్టమొదటిగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాలు కానీ పూనూరు బ్రాంచ్ కణాలు కానీ రెండు కూడా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో లైన్ కూడా కంప్లీట్ చేసి పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా కానీ గాజే నగర్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ రెండు కూడా లింక్అప్ చేసే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి భవిష్యత్తులో ఆ ఇబ్బంది లేకుండా మనకి ఏదైతే పలనీరు డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఉందో దానికి గంగా శ్రీర్స్ నుంచి కూడా లింక్ చేసేటువంటి కార్యక్రమం పైన తీసుకోవడం జరుగుతోంది ఉంది ఇవి చేయడానికి కొంత సమయం పడుతుంది కానీ ఆ లోపల ఇక్కడ లోకల్ గా మీకు ఏదైతే సోర్స్ ఉంటే ఆ సోర్స్ ద్వారా టెంపరీగా కార్యక్రమాన్ని చేయడానికి అది పూర్తి స్థాయిలో పెర్మనెంట్ సొల్యూషన్ వచ్చే దాని మధ్యలోనే ఇవి కూడా పూర్తి చేసే కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మరొకసారి తీసుకొస్తూ ఈ కాలేజీలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది విద్యార్థి ఉన్నారు నేను ఒక్కడే మిమ్మల్ని కోరుకుంటున్నా ఇక్కడ మీరు ఏదైతే ఈ స్కూల్లో మీరు ఇక్కడ చదువుకొని ఇక్కడ పెరిగి పెద్ద డెవలప్ అవుతారో మీకు ఏదైతే సాంకేతికాన్ని మీరు ఇక్కడ టెక్నికల్ గా మీరు ఏదైతే నేర్చుకుంటారో దాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా చేయమని చెప్పి మీరు ఇక్కడ చదువు బయటికి వెళ్ళిన తర్వాత మంచి పేరు ఈ ఇన్స్టిట్యూషన్ కు మీ కుటుంబానికి అదే విధంగా ఈ యొక్క కాలేజీకి చదువు చెప్పినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మీ స్టాఫ్ అంతా కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ ఆ అవకాశాలు చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి అవకాశాలు రావాల భవిష్యత్తులో మీరు బాగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా జరిగింది